మా ప్రాబ్లమ్స్ ఏంటో కనుక్కొని అవి ఎలా చేయాలి ఏంటనేది వాళ్ళు నేను వెంటనే దాని గురించి మాట్లాడతానని చెప్పి చెప్పెళ్ళారు.
ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది కదమ్మా, ఈ సంవత్సర కాలంలో పథకాలు అందాయా, అందుతున్నాయా లేదని చెప్పి ఆయన చెక్ చేయడానికి అయితే వచ్చారు. సో మీకు ఈ సంవత్సర కాలంలో ఏమైనా పథకాలు వచ్చాయమ్మా గవర్నమెంట్ పెట్టినవి?
చాలా మందికి వచ్చాయండి, లేని వాళ్ళకి అందరికీ వచ్చినాయండి.
ఉన్నాయి కదా. ఆయన మీ ఎమ్మెల్యేగా ఉన్నారు, మంత్రిగా ఉన్నారు. సో ఈ విధంగా వచ్చి అడుగుతున్నారు కదా, ఈ విధంగా ఇంతకుముందు ఎవరైనా వచ్చి అడిగారమ్మా మీ కష్టాలు?
ఎవరు రాలేదండి, తొంగి కూడా చూడలేదు అసలు. లాస్ట్ ప్రభుత్వంలో మాకు అసలు ఒక్కళ్ళు వచ్చి మా ప్రాబ్లం ఏంటి, ప్రస్తుతం ఇప్పుడు మాకైతే చాలా బాగుంది.
అంటే ఏం మార్పు వచ్చింది ఈయన ఎమ్మెల్యే అయిన తర్వాత మీ నియోజకవర్గంలో ఏం మార్పు వచ్చింది మీ ఏరియాకి?
ఫస్ట్ మా అమ్మ మా తల్లిదండ్రుల నుంచి మా తాతల నుంచి మాకు పట్టాలు లేవు. మెయిన్ రావడమే 6 నెలలు ఆయన పట్టాలు ఇచ్చేశారు. కాలువలు కానీ ఇప్పుడు డ్రైనేజీలు కానీ ఇప్పుడు కిష్టొడ్డుకి అది వాల్ కట్టిస్తామని చెప్పి మాకు చాలా వరకు ఆయన మీద మాకు పూర్తిగా నమ్మకం వచ్చేసిందండి. ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఈ రోజు వచ్చారు. ఆయన మాకు ఆ మాట నిలబెట్టుకుంటాను, నేను చేసి చూపిస్తానని చెప్పి మొత్తం క్లీన్ చేపించి ఆ వాల్ కట్టించి ఇటు ఇళ్ళ వాళ్ళకి భరోసా ఇస్తున్నారు. ఇల్లు పీకేస్తారేమో ఇల్లు పీకేస్తారని చెప్పి భయపడి చచ్చిపోతున్నారు జనాలు. అలాంటి వాళ్ళకి వాళ్ళు ఆయనకి భరోసా ఇచ్చారు.
అంటే మరి ఆయన గెలిపించుకున్నందుకు మీకు న్యాయం చేస్తున్నాడు అనమాట.
ఖచ్చితంగా చేస్తున్నారండి.
అంటే ఏంటి, మీకు చాలా మంది లీడర్లు ఎమ్మెల్యేలు మీరు చూసారు, ఇప్పుడు ఈయన చూస్తున్నారు, వాళ్ళకి ఈయనకి ఏంటి ఏం తేడా గమనించారు మీరు?
మాట మీద నిలబడ్డ మా పిల్లలకి ఇప్పటి వరకు లాస్ట్ గవర్నమెంట్ కూడా అమ్మఒడి లేదు. ఇప్పుడు వాళ్ళు కాలేజీలకు వచ్చారు. మా అబ్బాయికి ఫీజు రీయింబర్స్మెంట్ పడుతుంది. మాకు చాలా చేస్తున్నారండి, చాలా చేస్తున్నారు.
పరంగా అయితే చేస్తున్నారు కదా.
ఇప్పుడు మాకు డ్రైనేజీ కాలువల గురించి కానీ రోడ్ల గురించి కానీ ఎవరన్నా ఇలాగ ప్రాబ్లం ఉంది మాకు అంటే, ఎందుకు ఇప్పుడు మా ముందే నాకు తెలిసి మా రోడ్స్లో హెల్త్ బాగాలేదని చెప్పి లెటర్స్ పెడితే వెంటనే వాళ్ళకి చెక్కులు పంపించడం, హెల్త్ పరంగా సాయం చేయడం, వాళ్ళ కుటుంబానికి 30,000 40,000 ముందు ఆర్థిక సహాయం చేస్తున్నారు. పెళ్లిళ్ళకి వాటికి సాయం చేస్తున్నారు. ఎవరన్నా చనిపోతే సాయం చేస్తున్నారు, మట్టి ఖర్చులకి ఇస్తున్నారు. ఇంత ఇదిగా ఎవరండి దగ్గరుండి ఒక కొడుకులాగా చూసుకుంటున్నారు.
అంటే చాలా మంది అంటున్నారు లోకేష్ గారు ఏం చేయట్లేదు, అనవసరంగా గెలిపించుకున్నా అసలు పట్టించుకోవట్లేదు.
అబద్ధం అండి. ఇక్కడ మాత్రం ఆయన దగ్గరికి ఇలాగ ప్రాబ్లం వెళ్ళిందంటే దానికి సొల్యూషన్ వచ్చేస్తుంది. ఎవరన్నా మాకు ఇలాగ ఇబ్బందిగా ఉందంటే దానికి సొల్యూషన్ ఆయన చూపిస్తున్నారు.
మంగళగిరిలో మళ్ళీ పోటీ చేస్తే లోకేష్ని గెలుస్తాడా?
ఖచ్చితంగా ఆయనే గెలుస్తారు. మాకు ఇచ్చిన మాట ఆయన నిలబెట్టుకున్నారు, ఆయన మాట మేము నిలబెట్టుకుంటాం.
సమస్యలు అడిగిన ఎమ్మెల్యే కానీ ఎవరైనా రాజకీయ నాయకులు ఉన్నారు అసలు?
ఓట్ల కోసం అయితే వచ్చారు కానీ అవి గెలిచిన తర్వాత మాత్రం రావడం ఇదే ఫస్ట్ టైం. ఒక ఎమ్మెల్యేగా హోదాలో ఉండి మంత్రి ఎమ్మెల్యే అయ్యి ఉండి కూడా రావడం చాలా ఆనందంగా ఉంది. అలాగే పథకాలు కూడా మాకు అన్నీ బాగానే వచ్చింది. మొన్న ఈ రీసెంట్గానే తల్లికి వందనం, అలాగే గ్యాస్ సబ్సిడీ, ఇల్లు, ఇంటి పట్టా రిజిస్ట్రేషన్ గవర్నమెంట్ ఇది అంతకుముందు నుంచి ఉంది, చాలా ఏళ్ళ నుంచి ఉంది, జరుగుతుంది.
ఎన్నేళ్ళు పట్టండి ఈ సమస్య ఉంది మీకు?
ఇస్తాం ఇస్తాం అన్నారు కానీ ఎవరు వచ్చినా రాలేదు. ఈసారి లోకేష్ గారు గెలవడం వలన ఈసారి వచ్చిందని మేము అనుకుంటున్నాం. లోకేష్ గారి వలన
అంటే మరి ఇప్పటి వరకు మీరు చాలా మంది ఎమ్మెల్యేలు చూసుంటారు, రాజకీయ నాయకులు, వాళ్ళకి ఇతనికి ఏంటి తేడా అంటే ఏం చెప్తారు అసలు?
ఈయన ఏంటంటే ఒక ఇంట్లో మనిషిలాగా వచ్చి రావడం అనేది నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక ఇంట్లో మనిషిలాగా వచ్చి చెల్లి తమ్ముడు అనడం, మా పిల్లల్ని అన్న అక్క బాగున్నారని పలకరించడం చాలా సంతోషంగా ఉంది. ఇదే ఫస్ట్ టైం ఒక ఎమ్మెల్యే ఒక
మన ఇళ్ళకొచ్చి ఇట్లా మాట్లాడడం చాలా ఇదిగా ఉంది మాకు.
మీరు ఏం మాట్లాడారు లోకేష్ గారు మీతో పిలిచారు కదా, మాట్లాడారు కదా?
చెల్లి అని పిలిచారు నన్ను. ఏం చదువుతున్నావు అన్నారు. ఇంటర్ సెకండ్ ఇయర్ అని చెప్పాను.
రౌడీ అని పిలిచారు నన్ను.
ఇట్లా ఇంతకుముందు ఎవరైనా పొలిటీషియన్ అంటే మీ ఇంట్లో ఇక్కడ చాలా ఏళ్ళు బట్టి మీరు ఉంటున్నారు కదా, ఎవరైనా రాజకీయ నాయకులు వచ్చి మాట్లాడారు ఈ విధంగా అంటే సమస్యల కోసం?
అహా! మాట్లాడలేదు. ఓట్స్ కోసం వచ్చి అడిగారు. కానీ ఇలాగా గెలిచిన తర్వాత ఎవరు రాలేదు.
అంటే చాలా మంది ఎమ్మెల్యేలు మీరు చూసుంటారు కదా, I mean just జనరల్గా అంటే లోకేష్ గారు అంటే ఏంటి డిఫరెంట్ అంటే ఏం చెప్తారు?
చాలా డౌన్ టు ఎర్త్, అందరితో బాగా కలిసిపోతున్నారు. ఉన్న 2, 3 మినిట్స్ కూడా మాతో చాలా బాగా మాట్లాడారు.
ఎలా ఉంది మీ అంటే ఇంటర్మీడియట్ చదువుతున్నా అంటున్నావు, ఎడ్యుకేషనల్ మినిస్టర్ ఆయనే, ఎలా ఉంది ఎడ్యుకేషనల్ సిస్టమ్ కానీ ఆయన ఏమైనా రిఫార్మ్స్ తీసుకొచ్చారా?
ఎడ్యుకేషన్ సిస్టమ్ బావుంది. లాస్ట్ టైమ్ యూనిఫార్మ్స్, బ్యాగ్స్ ఇవన్నీ చాలా ఫోటోస్ అవన్నీ ఉండేవి. ఇప్పుడు అన్నీ చాలా బాగా మారినాయి.
అవును, ఇంతకుముందు జగన్ అన్న విద్యా కానుక అని ఉండేది, ఇప్పుడేమో సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర అని పెట్టడం, ఇంటర్మీడియట్ వాళ్ళకి ఇంకా భోజనం కూడా కాలేజీలోనే పెట్టడం.
ఆ! అవును.
లోకేష్ గారు మీ ఎమ్మెల్యే, మీరు బయటకు వెళ్ళి ఎక్కడికి వెళ్ళా ఎవరు మీ ఎమ్మెల్యే అంటే లోకేష్ అని చెప్పడానికి ఎలా ఫీల్ అవుతున్నారు?
మేము మంగళగిరిలో ఉంటున్నామంటే మాకు లక్కీగా ఉంది. లాస్ట్ టైమ్ మా మమ్మీ వాళ్ళని పిలిచి పట్టాలు ఇచ్చినప్పుడు చాలా బాగా ట్రీట్ చేశారు. ఏసీస్‌లో వాటిలో కూర్చోబెట్టి మరి భోజనం పెట్టారు అక్కడ. బస్సెస్‌లో తీసుకెళ్లారు. మంచి ట్రీట్మెంట్ ఇస్తున్నారు మాకైతే.
ముఖ్యంగా మీ కాలేజీలో కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, ఏమంటున్నారు యాక్చువల్లీ అంటే లోకేష్ గారి కోసం ఎట్లా మాట్లాడుకుంటారు కదా జనరల్గా పాలిటిక్స్ కోసం, మీ ఎమ్మెల్యే లోకేష్ గారు కదా, లేదంటే మీ మినిస్టర్ లోకేష్ గారు, ఆయన కోసం ఎట్లాంటివి ఉంది అంటే పాజిటివ్ వస్తుందా లేదంటే నెగిటివ్ వస్తుందా?
పాజిటివే అండి ఎప్పుడు. మేము మా ఫ్రెండ్స్‌లో ఉంటే మా ఫ్రెండ్స్‌లో 10 మెంబర్స్ ఉంటే అందులో 9-8 మెంబర్స్ లోకేష్ అన్న ఫ్యాన్సే.
లోకేష్ అన్న ఫ్యాన్స్, జగన్ ఫ్యాన్స్ లేరు.
లోకేష్ అన్నకే.
ఓకే, బాగానే ఉందా మీ నియోజకవర్గం? బాగా మార్పు వచ్చిందా?
ఆ! బాగా మార్పొచ్చిందండి.